హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. డే రొటీన్ బ్లాగ్లో Monday రోజు బ్లాగ్ అనమాట. ఇంకా సండే రోజు నైట్ అన్నీ క్లీన్ చేసుకున్నాను కాబట్టి Monday 5కి అయితే లేచాను. 5కే లేచాను. 5కి లేచి గబగబా దీపం అది పెట్టేసుకున్నాను. పువ్వులన్నీ పెట్టేసి అలాగే బయట తులసమ్మ దగ్గర గుమ్మం దగ్గర అన్నింటిలో దీపాలన్నీ పెట్టుకునేసరికి ఎలా చూసుకున్నా 6 అయిపోయింది అనమాట. పెద్ద పువ్వులు అనేది కొంచెం మనకి దేవుడు పటాలకి పెట్టడానికి ఈజీగా అయిపోతుంది, నిండుగా కనిపిస్తుంది. ఈ తెల్ల పూలు, ఈ చిన్న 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 పువ్వులు ఏంటంటే పటం నిండుగా ఉండదు, అలానే పెట్టడానికి కూడా టైం అయితే బాగా పడుతుంది. ఇంకా నిండుగా పెట్టకపోతే నాకు నచ్చదు. ఇంకా మరి ఇంకా 6 అయిపోయింది అనమాట. ఇటు దీపం పెట్టుకుంటూ అలాగే పిల్లలకి క్యారేజ్ అయితే ప్రిపేర్ చేశాను. ఈరోజు అందరికీ కలిపి చేస్తానండి, ఎందుకంటే కాస్త మిషన్ పని ఉంది, అలాగే బయటికి వెళ్ళే పనులు అయితే ఉన్నాయి. ఇంకా ఈలోపు ఈ పని చేస్తూ మళ్ళీ వంట చేయడం ఎందుకు అని చెప్పేసి అందరు కలిపే చేస్తాను వంట. నిన్న నైట్ అన్నీ క్లీన్ చేసి స్టవ్ కౌంటర్ అన్నీ బాగా క్లీన్ చేశానండి. చూసారు కదా, తీరా చూసేసరికి ఇంత కంగారులో వంట చేసేసరికి స్టవ్ అనేది అస్సలు అనమాట ఏకంగా పాడైపోయింది. కుక్కరు పప్పు పెడితే ఎప్పుడు కూడా మా కుక్కర్ దానికి ఏం తెగులో అలా బయటకు వచ్చేస్తూనే ఉంటుంది అనమాట. పప్పు పెడితే ఒక్కోసారి నాకు అనిపిస్తుంది స్టవ్ కడగకుండా పెడితే బాగుండు అని చెప్పేసి, కానీ నేను స్టవ్ కడగకుండా వంట చేయకూడదు తప్పు అని లెక్కలో ఒక్కోసారి పెట్టే అంటే తప్పనిసరిలో పెడతాను. అలా స్టవ్ అయితే కచ్చిలాగా అంటే పొంగిపోయి చేసి ఉంటే అలా ఉంచలేము కదా, మళ్ళీ క్లీన్ చేయాలి. కానీ ప్రస్తుతానికి ఇది వీలు వరకు పని అయిపోతే చాలు, తర్వాత క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పేసి అయితే నేను అనుకున్నాను. దోశలు వేసినా కూడా నాకు దోశలు కరెక్ట్గా రాదండి. దోశలు వేస్తే శుభ్రంగా అంతా ముగ్గులేసేస్తాను అనమాట. అంటే దారులు అలా పడిపోతుంటాయి డ్రాప్ డ్రాపు. అందుకని చెప్పేసి దోశలు వేసిన తర్వాత నేను స్టవ్ అయితే క్లీన్ చేస్తాను. ఒక్కోసారి ఈ దోశలకైతే మాత్రం అంతగా పాడవదు స్టవ్. మామూలుగా రవ్వ దోశలు వేసేటప్పుడు స్టవ్ అయితే కొంచెం పాడవుతుంది. ఇంకా ఆనపకాయ పెసరపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది. మొన్న అత్తగారికి సండే వండాను కదా, బీన్స్ కొంచెం ఉండిపోయి అవి కొంచెం బంగాళదుంపలు వేసి అయితే కర్రీ ప్రిపేర్ చేస్తాను. ఇవంతా అయిపోయండి. ఇవన్నీ క్యారేజ్ అయితే ఎవరి వాళ్ళకి ఇస్తాను, వాళ్ళందరూ వెళ్ళిపోయారు. మళ్ళీ స్టవ్ అయితే క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసి అప్పుడు మరొకసారి చాయ్ ఉదయం కొంచెం దీపం పెట్టి పూజ అన్నీ చేసి బిజీలో ఉండిపోయాను కాబట్టి చాయ్ తాగలేదు. ఇవన్నీ క్లీన్ చేసుకుని అప్పుడు ఈలోపు అతను కూడా పిల్లలు స్కూల్ నుంచి తీసుకొచ్చేస్తారు, అదే దేబెట్స్ వచ్చేస్తారు కాబట్టి ఇగోండి అలా క్లీన్ చేసుకుని దేబెట్స్ వచ్చేస్తారు కాబట్టి అప్పుడు మరొకసారి ఎన్ని గిన్నెలు ఉదయం తోమినా మళ్ళీ క్యారేజీలు అన్నీ కట్టి ఇంకెందుకని అన్ని బాక్సుల్లోకి తీసేసాను అనమాట, చిన్న చిన్న గిన్నెలోకి. ఇంక ఈ పాల గిన్నె కోసం అయితే ఒక స్పెషల్గా చెప్పాలండి మీకు, దీనికి ఒక స్టోరీ ఉంది మా చిన్నప్పుడుది. అది ఏంటంటే నానమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేటప్పుడు ఆవులు అవి ఉండేవి. ఆవులు ఉండేవి కాబట్టి అమ్మాళ్ళ ఇంట్లో అవ్వచ్చు, నాన్నమ్మ ఇంట్లో, ఏంటంటే ఒకళ్ళు తింటే ఇంకోటి కంపల్సరీ అది మనకు యాక్చువల్గా అది నచ్చకపోయినా ఒకళ్ళు తినేటప్పుడు ఇంకోటి మనకు కావాల్సి వస్తుంది అనమాట. చిన్నప్పుడు ఆ గిన్నె కోసం దెబ్బలాడుకునే వాళ్ళం మా తమ్ముళ్ళు మేమందరం కలిసి. అది ఇప్పుడు ఏంటంటే స్టైల్గా స్పూన్తో తీస్తే, ఇదివరకు ఏంటి మా చిన్నప్పుడు బొట్టలు వేని గోల్తో తీసి వేనితో నాకేవాళ్ళనమాట. అంత ఇంట్రెస్ట్గా తినేవాళ్ళం. ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ అయితే లేదులేండి. అంటే సిచ్యువేషన్ బట్టి ఒక్కొక్కటి అలా గుర్తొస్తుంటుంది. ఇంట్లో మనం చేసే పనులు బట్టి ఒక్కొక్కటి చిన్నప్పుడు విషయాలు కానీ మంచిదవ్వచ్చు, చెడ్డదవ్వచ్చు, ఏడుపుదవ్వచ్చు, ఏదైనా మనం చేసే తినిలో ఒక్కొక్కటి చిన్న చిన్న విషయాలు అయితే నాకైతే గుర్తొస్తుంటాయి.
కొన్ని కొన్ని విషయాలు నాకు నేనే అనేసుకొని నేనే నవ్వేసుకుంటాను అనమాట. ఇంకా టిఫిన్ అయిపోయింది, పిల్లలు క్యారేజ్ వెళ్ళిపోయారు కదా, అతను వెళ్ళిపోయారు. కొలయి వచ్చింది, కొలయి పని అయిపోయింది. వంట పని అయితే ఏం లేదు కదా, నేను మిషన్ పని అయితే స్టార్ట్ చేశాను. ఈ శారీకి ఏంటంటే ఆ బార్డర్ అయితే జాయిన్ చేయాలన్నమాట. వాళ్ళు విడిగా శారీ తెచ్చుకున్నారు. విడిగా శారీ తెచ్చుకొని ఈ బార్డర్ కూడా 5 మీటర్స్, 5.5 అనుకుంటాను, 6 మీటర్స్ మొత్తం తీసుకొచ్చారు. ఆ శారీ పాతదే, కాకపోతే వాళ్ళు బార్డర్ తీసుకొచ్చి అలా జాయిన్ చేయమన్నారు. నాకు జాయిన్ చేయమన్నారు కదా అని జాయిన్ చేస్తున్నాను అనమాట. మామూలుగా అయితే ఇలా మనం తీసుకుంటే కొంచెం టైం టేకింగ్ ఎక్కువే పడుతుంది. ఎందుకంటే 5.5 మీటర్ల చీర కిందంతా కుట్టాలి, మళ్ళీ పైన అంతా కుట్టాలి. నేనైతే ఎలా చూసుకుని ఒక శారీకి కొంచెం గట్టిగానే బిల్ వేసాను. చెప్తే తిడతారని చెప్పట్లేదు అనమాట. అంటే ఎందుకంటే చాలా టైం పడుతుంది కదండి, ఎంత ఫాస్ట్గా కుట్టినా మోటార్తో కుట్టినా టైం అయితే అలాగే చాలా ఎక్కువ పడుతుంది. అంటే ఇలా కూడా ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో అట్లా వస్తున్నాయి కదా, ఇలా కూడా ట్రెండ్ చేస్తున్నాను. పాత చీరలు ఇలా కొంచెం కొంచెం లుక్ ఉన్నవి అయితే కనుక ఇలా అంచులు తెచ్చి కుట్టుకుంటే మనకి గ్రాండ్ లుక్ వస్తుంది. అంటే వీళ్ళు మనం ఎప్పుడు పట్టు చీరలకు అలాగే ప్రిపేర్ చేస్తాము. కాకపోతే వీళ్ళు ఏంటంటే ఈ శారీస్కి అయితే ప్రిపేర్ చేశారనమాట. నా శారీస్ కూడా నేను ట్రై చేద్దాం అనుకుంటున్నాను, పూర్ణ మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుందామని. కానీ ప్రజెంట్ అయితే కొంచెం ఇంట్లో పనుల వల్ల అస్సలు అవ్వట్లేదు అనమాట బయటికి వెళ్ళే పని. మొత్తానికైతే శారీ అయితే ఫినిష్ చేశాను. మరొకసారి చెక్ చేసుకున్నాను, ఎలా కుట్టా అంటే కుట్టేమో ఎక్కడ జారిందా ఏంటని కూడా చెక్ చేసుకున్నాను. ఈ లోపైతే కస్టమర్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తున్నానండి. ఎప్పుడు కూడా కటింగ్ వీడియో అనేది పెట్టలేదన్నమాట. ఎందుకు అంటే నాకే అంటే నేనే పెద్ద తోపు అని చెప్పేసి ఎప్పుడు నేను అనుకోను కూడా. ఎందుకంటే ఏది కూడా మనమే ఇంత బాగా చేసేస్తాము, మనకెంత పర్ఫెక్ట్గా వస్తుందని నేను అనుకోను. నేను అక్కడ ఇక్కడ యూట్యూబ్లో అట్లో వాళ్ళకి వీళ్ళకి అడిగి నేర్చుకునేదే. నా స్వతహాగా నేను ఎక్కడ ట్రైనింగ్కి అయితే ఏం వెళ్ళలేదండి. అక్కడ అంటే ఎవరైనా కట్ చేసింది చూసి, లేదంటే యూట్యూబ్లో సెర్చ్ చేసి అలా చూసి ఇప్పటి వరకు అయితే మిషన్ అనేది బ్లౌజులు కానీ ఏది కానీ మోడల్స్ కానీ ఏదైనా ఇలాగే కుడుతున్నాను అనమాట. కొంతమంది ఏంటంటే ఐడియా అంచనాలతో వేసేసి అర్జానా వేసేసి కుట్టేస్తారు. అలా కుడితే ఫినిషింగ్ కూడా నీట్గా రాదండి. అంటే నేను ఒక దగ్గర నేర్చుకున్నప్పుడు వాళ్ళు చెప్పారనమాట. అంటే నేర్చుకోవడం అంటే జస్ట్ ఎవరైనా ఇప్పుడు బొటిక్స్కి వెళ్తాను కదా, వాళ్ళు బ్లౌజులు కట్ చేస్తారు కాబట్టి అప్పుడు చూసి అక్కడ చూస్తాను కదా, వాళ్ళకి అడిగే ఇలాగా పెట్టేసి కట్ చేస్తే అయిపోద్ది కదండి, ఎందుకు మీరు ఇలా కొలతలు పెడుతున్నారంటే ఎప్పుడు కూడా ఆదిన అంచనాన వేసి కట్ చేస్తే అది ఎప్పటికీ కూడా నీకు అంత పర్ఫెక్ట్గా రాదు. ఏది కూడా టేప్ మెజర్మెంట్స్తో నేర్చుకుంటే కనుక చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అంచనాన్ని చాలామంది కుట్టేస్తారు, అవి ఎలా అంటే చూడడానికి నీట్గా ఉంటాయి కనిపిస్తాయి, కానీ అవి ఫినిషింగ్ వేరే వస్తుంది. అలా నేర్చుకుంటే ఎప్పటికీ కూడా అంటే బయట కుట్టే వాళ్ళకి అది సక్సెస్ అవ్వదు, ఇలా టేప్తో నేర్చుకునే వాళ్ళకి అది సక్సెస్ అవుతుందని అతనైతే చెప్పారనమాట. అంటే ఎప్పుడు కూడా ప్రత్యేకించి నేను బొటిక్కి వెళ్ళినా కూడా అక్కడ టైం అనేది వేస్ట్ చేయను. వాళ్ళు శారీస్ అది తీసి ఇచ్చేలోపు లేదా బ్లౌజులు కట్ చేసేటప్పుడు చూస్తాను. చూసి ఇన్ కేస్ ఏదైనా డౌట్ ఉన్నా కూడా అడుగుతాను. అలాగే పైపింగ్ కొంతమంది పైపింగ్ అనేది బొటిక్ స్టైల్లో వేరేగా వేస్తారు, మనం వేరేగా వేస్తాం అనమాట. అది కూడా చెక్ అంటే జస్ట్ చూస్తాను, ఒక్కోసారి ట్రై చేస్తాను. ఎవరైనా కస్టమర్ మంచి కస్టమర్ పర్వాలేదు, వాళ్ళు కొంచెం అటు ఇటు అయినా అడ్జస్ట్ అవుతారు, నా కస్టమర్ని ప్రయత్నిస్తాను. లేదు అంటే నా బట్టల మీద కానీ నేను కుట్టేటప్పుడు కానీ అది ట్రై చేస్తానంట. ఆల్మోస్ట్ నేను అక్కడ ఇక్కడ అలా చూసి నేర్చుకుందే కానీ ప్రత్యేకించి నేను ఎక్కడ ట్రైనింగ్కి దేనికైతే వెళ్ళలేదు. అలా అతనైతే అంకుల్ అయితే చెప్పారు, అమ్మ ఆ బాబాయ్ చెప్పారు, అమ్మ అలా ఎప్పుడు కూడా నువ్వు ఆదిని నేర్చుకుంటే చాలా, చెప్పాను కదా ఆదిని నేర్చుకుంటే నీకు ఎప్పటికీ అది పైకి అయితే రాదు, నీకు ఇంట్లో వరకైతే ఆదిని నేర్చుకుని కుట్టుకోవచ్చు. అదే కస్టమర్లు ఎవరైనా కుట్టాలంటే కనుక నువ్వు ఏదైనా మెజర్మెంట్స్తో నేర్చుకుంటే నీకు పర్ఫెక్ట్గా వస్తుందని చెప్పేసి నాకు తెలిసిన వరకు అంకుల్ చెప్పినంత వరకు అక్కడ ఇక్కడ చూసి అయితే నేను మొత్తానికైతే బ్లౌజ్ అయితే ఇలా మెజర్మెంట్స్తోనే నేర్చుకున్నాను. ఇదివరకు ఏంటంటే ఈ కరువు స్కేల్ కూడా వాడేదాన్ని కాదు, జస్ట్ అలా అంచనాన హాఫ్ రౌండ్ అలా తీసేసేదాన్ని. ఇప్పుడు కరువు స్కేల్తో ఈజీగా వచ్చేస్తుంది కదా అని చెప్పేసి అది యూజ్ చేస్తున్నాను. ఇదివరకు అది కూడా యూజ్ చేసేదాన్ని కాదనమాట, జస్ట్ అంచనాన అలా చేసేసేదాన్ని. కానీ ఇప్పుడు అతను చెప్పిన నుంచి ఎందుకు మనకి ఓవర్ కాన్ఫిడెన్స్ ఎందుకు అంతటి అవసరమా, బాగా పెద్ద పెద్ద ఇది వాళ్ళు కూడా అంత పర్ఫెక్ట్గా ఆలోచించి చేసినప్పుడు ఎందుకు అంత కష్టం, అంత ఈజీగా తీసుకోవాలని చెప్పేసి నేను చెప్పి ఏది కూడా నేను ఎక్కువ నాకు తోపు నేను తురుము అని ఎప్పుడు అనుకోను అనమాట. అలాగే చేసి నేను చేసుకుంటాను. మొత్తానికైతే బ్లౌజ్ స్టిచ్ చేసి ఈరోజు ఎలాగైనా కట్ చేసి ఈరోజు ఎలాగైనా కుట్టేస్తాను అని అనుకున్నాను. కానీ అనుకున్నవన్నీ అయిపోతే ఇంకెందుకంటే మనం మనుషులం అవుతాం. ఏది కూడా అనుకున్న వెంటనే అస్సలు అవ్వదు. కొన్ని విషయాలు అయితే ఈవిడిచ్చి నుంచి నిజంగానే ఈవిడ దగ్గర దగ్గర 15 సారీసా, మా అన్నయ్య పెళ్లి ముందు నాకు దగ్గర దగ్గర 19 సారీస్ ఇచ్చింది. 19 బ్లౌజులు ఇచ్చేసాను. 18 ఇచ్చిన ఒక్కటే ఉండిపోయింది. అంటే పెళ్ళి ఉంది నాకు అర్జెంటుగా, మరి ఇలాగా నేను అప్పుడే కుట్టలేనని చెప్తే సరే అమ్మ నీ ఇష్టమే, ఒకటే కదా ఉండిపోయింది, ప్రాబ్లం లేదులే పర్వాలేదులే అన్నారు. ఇంకా నేను మర్చిపోయాను. మళ్ళీ ఆవిడ కాల్ చేసి సంధ్య నాది ఒక బ్లౌజ్ ఉండిపోయింది మర్చిపోయానంటే అప్పుడు మళ్ళీ తీసాను అనమాట. ఈ బ్లౌజ్ ఏ ముహూర్తాన్ని కట్ చేస్తానో కానీ ఎప్పుడు అనుకున్నా కూడా ఎప్పుడు ఏదో డిలే అవుతుంది. సరే ఈరోజు కట్ చేసి ఎలాగైనా కుట్టేస్తాను అనుకునేసరికి ఈరోజు కూడా అవ్వలేదు. ఎందుకు అవ్వలేదంటే మామూలుగా అయితే ఇంకా అత్తగారు హాస్పిటల్ తీసుకెళ్ళే పని ఈరోజు ఈసరికైతే నాకు లేదు. అంటే బావగారు వచ్చి తీసుకెళ్తాను అన్నారని చెప్పేసి నేను ధీమాగా బ్లౌజులు కట్ చేస్తూ వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసాను ప్రెస్ కొట్టేసి, అవన్నీ చేసుకోవచ్చు అని చెప్పేసి ఒక పక్క అవుతుందని అప్పటికప్పుడు చెప్పారనమాట. నాకు అంటే బావగారికి రావడం అవ్వదని అన్నారనేసి, రెండో బావగారికి రావడం అవ్వదన్నారని నేనైతే తీసుకెళ్లాల్సి వచ్చింది. ఇంకా తప్పని పరిస్థితుల్లో ఇవైతే కట్ చేసినా కూడా అలా సైడ్నే ఉంచేసానండి. ఇంక ఇది ఎప్పుడు కట్ చేయదు ఏంటంటే కుట్టడానికి ముహూర్తం అవుతుంది ఏమో కానీ ఏంటో ఒక్కొక్కసారి బ్లౌజ్ ఏంటంటే కట్ ఇలా పట్టుకుంటే అయిపోతాయి కొన్ని ఫాస్ట్గా, కొన్ని అయితే అస్సలు అవ్వవు అనమాట. నేను షేప్ బెల్ట్లు కానీ చేతికి ఆర్మ్ రౌండ్ కానీ ఇవన్నీ కూడా నేను బ్లౌజ్ కుట్టేటప్పుడే కట్ చేసేటప్పుడు తీసుకుంటాను, ఇలా తీయను, అప్పుడు తీసుకుంటాను. మొత్తానికి ఇది ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఇవన్నీ అయ్యే సరే వాషింగ్ మిషన్ కూడా అయిపోయింది. చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి కదా, బట్టలు వేద్దామా వద్దా అని ఆలోచిస్తుంటే ఈలో అప్పుడు ఫోన్ వచ్చింది. చెప్పాను కదా ఇందాక హాస్పిటల్కి అయితే డైరెక్ట్గా మీరు వచ్చేయండి అని చెప్పేసి అంటే ఇంకా అప్పుడైతే అక్కయ్యపాలెం అయితే అత్తగారిని తీసుకొని వెళ్ళాను అనమాట. చాలా వర్షం, అంటే అక్కడక్కడ వర్షం పడుతుంది, అక్కడక్కడ వర్షం పడట్లేదు. మొత్తానికి అయితే తీసుకెళ్ళిపోయాను. తీసుకెళ్ళిపోయిన తర్వాత అక్కడ విపరీతంగా జనం ఉన్నారండి. మేము ముందు వెళ్తే బాగున్నేమో అంటే అతను ముందు చెప్తే ముందెళ్ళేదాన్ని, అప్పటికప్పుడు చెప్పడం వల్ల చాలా లేట్ అయిపోవడం వల్ల జనం చాలా ఉన్నారు. కానీ 2 డేస్ నుంచి తీసుకెళ్తున్నాం కాబట్టి ప్రాబ్లం లేకపోయిందనమాట. అక్కయ్యపాలెం హైమేకర్ డాక్టర్ దగ్గరికి, అంటే ఎప్పుడున్న మా హస్బెండ్ ఎక్కువ అతని దగ్గరికి వెళ్తారంట, నేను ఎప్పుడు పెద్దగా వెళ్ళలేదు. అంత హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా నాకు ఏవి రావులేండి. నేను ఇప్పుడు కూడా అంతగా ప్రాబ్లం ఉండేది, అంత హాస్పిటల్కి వెళ్ళినంత అయితే నాకు ఏది ఇంత భగవంతుడి ధర్మం ఏది ఇంతవరకు రాలేదు. ఏమో చిన్నప్పటి నుంచి మా అమ్మ పెట్టిన ఫుడ్ వల్ల ఏమో తెలీదు, అంత హెల్త్ ఇష్యూస్ అయితే నాకు ఏవి రాలేదు. ఇప్పుడు జస్ట్ కరోనా వ్యాక్సిన్ వేయించుకున్న నుంచి ఇప్పుడు చిన్న చిన్న బాడీలో చిన్న చిన్నవి రిపేర్స్ లాగా అవుతున్నాయి. ఇంకా మధ్యాహ్నం ఇంటికి వచ్చి భోంచేసి అత్తగారు నన్ను తీసుకొచ్చింది కదండి. ఇంకా సాయంత్రం రైతు బజార్కి వెళ్ళి వచ్చి మా భోజనాలు అన్నీ కాస్త ఇలా రెస్ట్ తీసుకున్నాను అనేసరికి రెస్ట్ కూడా తీసుకోలేదన్న, అవన్నీ ఎక్కడ వరకు క్లీన్ చేసి అప్పుడు రైతు బజార్కి వెళ్ళి కాయగూరలు అవన్నీ తీసుకొచ్చాను. మండే మళ్ళీ ట్యూస్డే అదే మంగళవారం రోజు రైతు బజార్ సెలవు ఉంటుంది కాబట్టి మళ్ళీ అన్నీ తీసుకొని వచ్చాను. బయట కొనుక్కుంటే తడికి మోపుడు. ఇంకా స్కూల్లో పిల్లల కోసం వెయిటింగ్ అనమాట. తనైతే ఫస్ట్ వచ్చేస్తే వీడియో కొంచెం లేట్, పైనుంచి బాగా రావాలని చెప్పేసి వీడి కోసం అలా వెయిట్ చేయడం. ఈ లోపు అయితే వచ్చి ఇంక చూస్తున్నాడు. నేను ఎప్పుడు దగ్గరగా నిల్చుంటాను, కొంచెం దూరంగా ఉండేసరికి చుట్టూ చూశాడు. ఇంక తిని వచ్చింది కదా, ఇంక పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకెళ్ళి ఇంట్లో దించడమే. ఇంట్లో దించింది చెప్పాను కదా రైతు బజార్కి వెళ్ళి వచ్చారని. ఈ లోపు రైతు బజార్కి వెళ్ళి వచ్చిన వెంటనే పిల్లలు స్నాక్స్ అది ఇచ్చేసి స్కూల్ నుంచి తీసుకొచ్చి ఇంకా తాలింపు రొట్టి కర్రీ చేశాను. ఎందుకు ఇంత తొందరగా చేశానంటే ఈరోజైతే జగన్నాథ స్వామి టెంపుల్కి వెళ్దామని చెప్పేసి, ఇంకా రథయాత్ర ఇంకా ఈ రోజుతో లాస్ట్ కదా, ఇంకా చూసి దర్శనం చేసి వచ్చేస్తే అయిపోతుంది. లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళడం అవ్వలేదు. ఇంక బండి అయితే చాలా దూరంగా పార్క్ చేసామండి. ఎందుకు అంటే చాలా దూరంగా పార్క్ చేసాము, ఎందుకంటే దగ్గర దగ్గర ఎక్కడ పార్కింగ్ ఉండదు. పార్కింగ్ ఉన్నా కూడా పోలీసులు ఎక్కడ ఆపనివ్వట్లేదు, ట్రాఫిక్ జామ్ అయిపోతుందని చెప్పేసి దూరంగా పార్క్ చేసాం. ఈ కంపల్సరిగా పూరి జగన్నాథ స్వామిది అవ్వచ్చు, ఈ జగన్నాథ స్వామిది ఏంటంటే కంపల్సరీగా ఈ 11 రోజుల లోపు, కనీసం ఈ 9 రోజుల లోపు అవ్వకపోతే 11 రోజుల లోపైనా మనం దర్శనం చేసుకుంటే ఎందుకు మనం కోరిన కోరికలు కంపల్సరీగా నెరవేరుతాయంట. ఎందుకంటే ఈ 9 రోజులు 11 రోజులు అతను అభయహస్తంతో ఉంటారు కాబట్టి మనం ఏదనుకున్నా జరుగుతుంది అని చెప్పేసి ఒక నమ్మకము. అలాగని అడ్డమైనవన్నీ కోరుకుంటే జరిగిపోవండి. అతనికి ఏదైతే మనకి మనం అది మంచి అని అంటే ఆ కోరికే నెరవేరుతుంది. ఇంకా ఈ లోపు ఉంటుంటే ఇక్కడ చిన్నగా అదే ప్రోగ్రామ్ అవుతుంటే అది కూడా చూసుకున్నాం. మేము ఫస్ట్ వెళ్ళగానే లైన్లో నిల్చుంటే బాగుండండి, 50లోకి వెళ్దాము, 100లోకి వెళ్దాము, 20లోకి వెళ్దామని చెప్పేసి నేను అతను అలా వెయిట్ చేసి వెయిట్ చేసి మొత్తానికి లైన్ పెరిగిపోతుంది. నేను 50లో నిల్చుంటాను, మీకు ఎవరో తెలిసిన వాళ్ళు వస్తే నాకు అప్పుడు చెప్పండి అని చెప్పేసి నిల్చున్నాను. కానీ నిల్చోవడం మంచి పని అయింది, ఎవరో తెలిసిన వాళ్ళు రాలేదు. ఇంకా స్వామి దర్శనం అయితే అయిపోయింది అనమాట. లాస్ట్ ఇయర్ చేసుకోలేకపోయాము, ఈ ఇయర్ అయితే కంపల్సరీగా చేసుకుందామని ఎలాగైనా పట్టుకుని ఉన్నాను. మొత్తానికైతే లాస్ట్ రోజు అనుకుంటాను ఇలా అదేంటంటారు మారావిటి రోజు అయితే దర్శనంకి అయితే నాకు అయ్యింది. ఇద్దరం కలిసి వెళ్ళాం. పిల్లలకైతే తీసుకెళ్ళలేదు, ఎందుకంటే చిన్న చిన్నగా చినుకులు పడుతున్నాయి. మళ్ళీ ఏదైనా హెల్త్ అంటే వర్షం అది గట్టిగా పడితే తడిచిపోతారని చెప్పి తీసుకెళ్ళలేదు. వాళ్ళకి హోంవర్క్స్ చాలా ఎక్కువ ఉంటున్నాయి ఈ మధ్యన, అందుకని తీసుకెళ్ళట్లేదు. మొత్తానికైతే మా దర్శనం అది అయిపోయిందండి. అక్కడ అందరూ కూడా నా దేవుడి స్వామిని చూసింది తక్కువ, ఫొటోస్ తీసింది ఎక్కువ. వాళ్ళు ఆఖరికి సెల్లో కాకుండా స్వామిని మీ కళ్ళతో చూడండి, ఫోన్లో కాకుండా అని చెప్తూనే ఉన్నారు. ఫస్ట్ నేను వెళ్ళగానే ఫస్ట్ దేవుడికి ఎప్పుడు మాత్రం దండం పెట్టుకుని ఆ తర్వాత ఫొటోస్ అది వీడియోస్ తీసుకుని, అందుకే చాలా వరకు కొన్ని అయితే మిస్ అవుతాయి. ఎందుకంటే ఎంత కష్టపడి అంత దగ్గరికి దేనికి వెళ్తాం, అతను దర్శనం చేసుకోవడానికి వెళ్తాం కాబట్టి నేనైతే ఫస్ట్ అదే ప్రిఫరెన్స్ ఇస్తానండి. ఇదండి ఈరోజు వ్లాగ్. నచ్చితే కనుక లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వీడియో కనుక నచ్చితే లైక్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.